అందరికీ నమస్కారం. Jai Srikrishna. margasiramasam శుక్రవారం. మార్గశిర మాసమున శుద్ధ త్రయోదశి హనుమద్వ్రతం. మాసానం మార్గశీర్షోహం అని bhagavadgita లో శ్రీకృష్ణ పరమాత్మ తానే మార్గశీర్ష మాసం అని చెప్పి చెప్పారంటే ఆ మాసం యొక్క విశిష్టత ఎలాంటిదో మనకు అర్థం చేసుకోవాలి. విశేషించి హనుమంతుని యొక్క సీతాన్వేషణ జరిగింది ఈ మాసంలోనే. ఈ మాసమునందు శుద్ధ త్రయోదశి ఎంతో విశేషమైనది. అయితే ఈ రోజున హనుమంతుల వారు సీతాదేవిని చూశాడు. ఈరోజు హనుమంతుని పూజించిన వారికి వారి కోరికలు తీరి దుఃఖ నివృత్తి అవుతుందని చెప్పి సీతమ్మ తల్లి వరం ఇస్తుంది. మరి ఈ వ్రతానికి సంబంధించినటువంటి ఈ రోజున మార్గశిర శుద్ధ త్రయోదశి. ఈ వ్రత విధానం గురించి, వ్రత కథ గురించి ఎవరైతే వింటారో వారికి సకల పాపాలు హరించుకుపోయి హనుమంతుల వారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. పూర్వం శౌనకాది మహామునులు గంగా తీరం నందు ఉన్నప్పుడు జగన్నాథుడు లక్ష్మీపతి అయినటువంటి శ్రీ మహావిష్ణువుకు నమస్కరించి పరమ భాగవతోత్తముడు పురాణ ప్రవచనం అనర్చువాడు అయినటువంటి సూత మహామునిని చూసి అందరూ కూడా ఆయనకు నమస్కరించి, ఓ సూత మహాముని, విష్ణుగాథను వివరిస్తూ నీవు మాకు అనేక వ్రతాల గురించి చెప్పావు కదా, అలాగే మాకిప్పుడు మరొక వ్రతం గురించి చెప్పవలసింది అని వేడుకుంటారు. అప్పుడు సూత మహాముని, ఓ మునులారా, పరమ పవిత్రమైనది, నాలుగు వర్ణముల వారు అనుష్ఠింపదగినది, అతి రహస్యమైనది, లోకమందు గొప్ప మంగళప్రదమైనది, ఆయురారోగ్య భోగ భాగ్యాలను పుత్ర పౌత్రులను కలిగించేది, విద్యాప్రదమైనది అయినటువంటి శ్రేష్టమైనటువంటి వ్రతం గురించి చెప్తాను వినండి. ఒకప్పుడు దయాపూర్ణుడైనటువంటి వ్యాస భగవానుడు తన శిష్యులతో కూడి ద్వైతవనానికి ధర్మరాజును చూసేందుకై హఠాత్తుగా వస్తాడు. ఆ ద్వైతవనం పంచమ స్వర్గంలాగా ఉంటుంది. చాలా చక్కగా నెమళ్లతోనూ అలాగే చూసేందుకు చాలా ప్రశాంతంగానూ ఉంటుంది. వేదఘోషతో ఉంటుంది. మహాభాగవత గానంతో హరికథా నిలయంగా ఉంటుంది. నిత్యము కూడా అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఆశ్రములన్నిటి యందు శ్రేష్టమైనది వారు ఉన్నటువంటి ఆశ్రమం. తమ్ముళ్ళతోనూ భార్యతోనూ కూడి ఉన్నటువంటి ధర్మరాజు వ్యాసుణ్ణి చూస్తాడు. ధర్మరాజు కూడా వ్యాస భగవానుడు వస్తున్నాడని చెప్పి తెలుసుకొని వెంటనే చాలా దూరం సోదరులతో పాటు కలిసి ఎదురేగి మరీ ఆయన్ను స్వాగతించి మరీ ప్రశాంతమైనటువంటి ఆ గృహమున కూర్చోబెట్టి సేవ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు వేదవ్యాసుడు ద్రౌపది చేసినటువంటి సేవలకు సంతోషించి బృహస్పతి దేవేంద్రుని యొక్క క్షేమ విచారం చేసినట్లుగా ధర్మరాజు యొక్క యోగక్షేమాల గురించి అడుగుతాడు. వేదవ్యాస మహాముని ఇలా అడుగుతాడు, ఓ మహారాజా ధర్మజ, క్షేమమే కదా? మహావీరుడైనటువంటి భీముడు సుఖంగా ఉన్నాడు కదా? అర్జునుడు, నకుల, సహదేవులు అందరూ కూడా క్షేమమే కదా? అర్జునుడు పాశుపత మహాస్త్రాన్ని సంపాదించాను కదా?
అని అడిగి ఆ తరువాత, ఓ ధర్మరాజా, సంప్రదాయబద్ధమైనటువంటి రహస్యమైనటువంటి వ్రతం ఒకటి ఉంది, దాని గురించి చెబుతాను విను. ఆ వ్రతం ఆచరిస్తే నీకు త్వరగా మరలా నీ రాజ్యం నీకు లభిస్తుంది అని చెప్పగా ధర్మరాజు ఇలా అడుగుతాడు, ఓ మహాముని, ఆ వ్రతం పేరేమిటి? ఆ యొక్క వ్రత మహత్యం, అలాగే ఆ యొక్క వ్రత మహత్య వైభవం గురించి, అలాగే ఆ వ్రతం ఏ దేవతకు సంబంధించింది, ఏ మాసమందు దానిని ఆచరించాలి, పూర్వం ఆ వ్రతాన్ని ఎవరు ఆచరించారు, ఇవన్నీ కూడా పూర్తిగా చెప్పవలసింది అని వేడుకుంటాడు. ఆ వ్రతం వెంటనే ఫలితం ఇస్తుంది అని చెప్పారు కదా, కాబట్టి ఇప్పుడే మాకు ఆ పూర్తి వివరాల గురించి తెలియజేయండి ఓ మహానుభావ. ప్రస్తుతం సహోదరులతో సహా దుఃఖితుడై ఉన్నటువంటి నాయందు ఆదరంతో మీరు ఆ వ్రతం గురించి నాకు చెప్పాలి అనుకుంటున్నారు చూడు, ముందుగా మీకు ధన్యవాదాలు అని చెబుతాడు. ఇక అప్పుడు వ్యాస మహర్షి హనుమంతుణ్ణి మనసులో పలుమార్లు స్మరించుకుని ఈ విధంగా చెప్తాడు. ఓ రాజశ్రేష్ఠ, అద్భుతమైనటువంటి ఈ వ్రతం హనుమద్ వ్రతం. దీనిని ఆచరించడం చేతనే నిస్సందేహంగా కార్యసిద్ధి అవుతుంది. ఆ వ్రతం దుష్టగ్రహాలను పారద్రోలుతుంది, మహాజ్వరాలను కూడా పోగొడుతుంది. పెక్కుమాటలేలా కోరినటువంటి కోరికలన్నింటినీ కూడా ఇచ్చేది ఈ వ్రతం. పూర్వం శ్రీకృష్ణ భగవానుణ్ణి ద్రౌపది ప్రార్థించడం వలన ఈ విశిష్టమైనటువంటి హనుమత్ వ్రతం నాకు కూడా తెలిసింది. కాబట్టి దాని ప్రభావం వలన నీకు సర్వ సంపదలు లభిస్తాయి. ఒకప్పుడు ద్రౌపది కంఠమునందు ఉన్నటువంటి హనుమత్ వ్రత తోరణమును చూసి అర్జునుడు ఏమిటిది అని చెప్పి, దీనిని ఎందుకు ధరించావు అని చెప్పి ద్రౌపదిని అడిగాడు. ద్రౌపది ఉత్తమమైనటువంటి హనుమత్ వ్రతం గురించి అర్జునుడికి తెలియజేసింది. ఆ మాట విని విధివశమున కోపపూర్ణుడై ఐశ్వర్య గర్వంతో ఉన్నటువంటి అర్జునుడు పౌరుషంగా ఇలా పలికాడు. నా జెండాపై కట్టుబడి ఉండేవాడు బ్రహ్మచారి, ఆకులు అలములు తిని బ్రతికేవాడు, మృగజాతివాడు, పరాధీన వర్తనుడు అయినటువంటి హనుమంతుడు ఏమివ్వగలడు? మీ స్త్రీజాతి బుద్ధి ఇంతే. ఇటువంటి వ్రతాలతో మమ్మల్ని మోసం చేయకండి అని చెప్పాడు. ఆ మాటలను విని దుఃఖించి అర్జునుడితో ద్రౌపది ఇలా పలికింది. ఓ రాజేంద్ర, ఈ వ్రతం జగన్నాథుడైనటువంటి శ్రీకృష్ణుడి చేత నాకు చెప్పబడింది. ఆ మహనీయుడు వాసుదేవుడు చెప్పినటువంటి వ్రతాన్ని ఆచరించి ఈ తోరమును నేను ధరించాను అని చెప్పగా అర్జునుడు కోపంతో, ఓ దుశ్శీల, నీకు పరిహాసంగా ఈ వ్రతం చెప్పానే కాని ఇది నిజం కాదు. ఆ దుష్టచిత్తుడైనటువంటి కృష్ణుడు నాకు బద్ధుడై దాసుడు వలె ఉండేటటువంటి హనుమంతుని యొక్క పూజ నీకెందుకు చెప్పెను? భర్త మాటను విననటువంటి నీవు పతివ్రతవు కావు. అది నీకు వ్రతమైనను వ్రతాంగమైనను ఆ తోరమును ఇప్పుడే తీసివేయవలసింది అంటూ పలకడం వలన భయపడినటువంటి ఆ యొక్క ద్రౌపది ఆ వ్రత ఉద్యాపనకు ముందే తోరమును విడిచిపెడుతుంది. అందువలన ఓ ధర్మరాజా, మీకున్నటువంటి సకల సంపదలు కూడా వచ్చిన రీతినే వెళ్ళిపోయాయి. మీకు ఈ విధంగా వనక్లేశం సంభవించింది. పదమూడు ముడులు కలిగినటువంటి తోరాన్ని త్యజించినందుకు అందుకు ఫలితంగా పదమూడేడు కష్టములను అనుభవించవలసి ఉంది. ఇది అంతా కూడా విన్నటువంటి ద్రౌపది ఆ వ్రత విషయమును జ్ఞాపకం చేసుకుని భర్తలందరి ఎదుట ఈ విషయం నిజమేనని చెప్పి చెబుతుంది. అప్పుడు వ్యాసుడు, ఓ ధర్మరాజా, ఇంకను నీవు వింటే మరొక కథ కూడా ఉంది, చెబుతాను విను. పూర్వం శ్రీరాముడు లక్ష్మణుడితో కూడినవాడై సీతను వెతుకుతూ ఋష్యమూక పర్వతానికి చేరి హనుమంతుని చూశాడు. అప్పుడు రాముడు సుగ్రీవుడితోనూ హనుమంతుడితోనూ స్నేహం చేశాడు. ఆ తరువాత హనుమంతుడు రాముడితో ఈ విధంగా అన్నాడు. పూర్వం దేవేంద్రుడు వజ్రాయుధంతో నా దవడను కొట్టాడు. ఆనాటి నుండి భూతలమున హనుమంతుడనేటటువంటి పేరును పొందాను. అప్పుడు మూర్ఛ పొందినటువంటి నన్ను చూసి నా తండ్రి అయినటువంటి వాయుదేవుడు నా కుమారుణ్ణి ఈ విధంగా ఎందుకు చేశారని విపరీతమైనటువంటి కోపంతో ఆ వాయువు వీచకుండా తిరుగుతూ ఉంటాడు. ఆ రీతిగా వాయువు లేక ప్రపంచం మొత్తం కూడా స్తంభించిపోవడం వలన బ్రహ్మాది దేవతలందరూ కూడా ప్రత్యక్షమై ఈ రీతిగా పలికారు. ఓ ఆంజనేయ, నీవు చిరంజీవి అవుతావు, అంతులేనటువంటి పరాక్రమాన్ని పొంది రామకార్యములన్నిటినీ కూడా నెరవేరుస్తావు. ఓ వానేశ్వర, వాయుపుత్ర, హనుమద్వ్రతమున నాయకుడవైనటువంటి నిన్ను గొప్పగా ప్రతిష్ఠించి ఎవరైతే పూజిస్తారో వారికి ఉన్నటువంటి సర్వకార్యాలు నెరవేరుతాయి. కార్యార్థి అయినటువంటి రాముడు ఈ వ్రతాన్ని ఆచరిస్తాడు అని కూడా చెప్పారు. ఆ వాక్యాలను ఇప్పుడు గుర్తు చేసుకున్నాను. ఓ రామా, నీవా మాటను తప్పకుండా విను. వ్యర్థమైనటువంటి ఆలోచన తగదు. దీనిని సత్యంగా నమ్ము. నీకు మనసున నచ్చినచో కార్యసిద్ధికై ఈ వ్రతాన్ని ఆచరించు అని చెప్పి హనుమంతుడు మిన్నకుండగా అంతలో హఠాత్తుగా ఆకాశవాణి ఈ చెప్పినటువంటి విషయం సత్యమే అని చెప్పి పలుకుతుంది. అట్టి ఆకాశవాణి యొక్క పలుకులు విని రాముడు ఎంతో సంతోషించి ఆ వ్రతాన్ని ఆచరించాలి అనుకుని హనుమంతుల వారితో ఇలా పలుకుతాడు. ఓ హనుమంత, ఏ రకమైనటువంటి విధి ఈ వ్రతానికి కలదు? దానిని ఎప్పుడు ఆచరించాలి చెప్పు అని అడుగుతాడు. అప్పుడు వాయునందనుడు ఈ విధంగా చెప్తాడు. రామా, మార్గశిర మాసమున శుక్లపక్షమున జయప్రదమైనటువంటి త్రయోదశి యందు పదమూడు ముళ్ళు కలిగినటువంటి తోరమును పసుపు రంగు దానిని కలశం నందుంచి తరువాత నాకు ఆవాహనమనర్చి పూజను చెయ్యాలి. పసుపు పచ్చని గంధము, పుష్పాలు ఈ పూజకు విశేషించి ముఖ్యమైనవి. ఓం నమో భగవతే వాయునందనాయ అనే మంత్రం ఉచ్చరిస్తూ పదమూడు ముళ్ళు వేసి ఆ మంత్రంతో షోడశోపచార పూజ చేయాలి. తరువాత ఉత్తమమైనటువంటి బ్రాహ్మణుని పిలిచి వాయనంగా పదమూడు అప్పాలను అతనికివ్వాలి. అలాగే గోధుమ అన్నాన్ని సమర్పించాలి. దక్షిణతో కూడా తాంబూలాలను ఇవ్వాలి. సదాచార సంపన్నులకు అన్నదానం చేయాలి. అలాగే ఈ వ్రతం ప్రారంభం ముందే కోరికలు నెరవేరును. ఇక దీనిని ప్రయత్నపూర్వకంగా పదమూడేళ్లు ఆచరించాలి. దీని ఉద్యాపనం పదమూడు సంవత్సరాల తర్వాత పూర్తి అవుతుంది అని చెప్పి హనుమంతుల వారు చెబుతారు. రాముడు సుగ్రీవుడితోనూ సోదరుతోనూ కూడి ఆ వ్రతాన్ని ఆచరిస్తాడు. దానివలన కార్యసిద్ధి చేకూరుతుంది. సుగ్రీవుడు, విభీషణుడు రామోక్తమైనటువంటి ఆ వ్రతాన్ని యథోచితంగా ఆచరించి సత్ఫలితాన్ని పొందారు. అప్పటి నుండి లోకమునందు హనుమద్ వ్రతం ఇంకా ప్రసిద్ధమైనది. ఈ శుభప్రదమైనటువంటి వ్రతాన్ని ఆచరించడం వలన హనుమంతుని యొక్క సహాయం కలుగుతుంది. కాబట్టి ఓ ధర్మరాజా, నీవు కూడా ఈ వ్రతాన్ని ఆచరించు. మాసముల యందు మార్గశిర మాసమున నేనే ఉంటాను అని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పాడు. కాబట్టి నీవు కూడా అట్టి మాసమున ఈ వ్రతాన్ని ఆచరించి రాజ్యాన్ని పొందగలవు అంటూ వ్యాస మహర్షి ఈ మాటలన్నీ కూడా చెబుతాడు. అందరూ కూడా వ్యాసుడి మాటలు విని సంతోషిస్తారు. అంతలో సాయం సం సాయం సమయమై సూర్యుడు అస్తమించగా ఆ రాత్రి గడిపి ఉదయమే లేచి ధర్మరాజు వేదవ్యాసుని ముందటే చక్కగా హనుమంతుని యొక్క వ్రతాన్ని ఆచరిస్తాడు. ఆ రీతిగా ధర్మరాజు హనుమత్ వ్రత ఉద్యాపన ఆచరించి వ్రతాన్ని సంపూర్ణంగా చేస్తాడు. ఇక ఆ తరువాత ధర్మపత్ని అయినటువంటి ద్రౌపదితో సాక్షాత్తుగా హనుమత్ వ్రతాన్ని ఆచరించి సంవత్సరం గడవగానే రాజ్యాన్ని పొందుతారు. కాబట్టి ఓ శౌనకాది మహామునులారా, వ్రతాలన్నింటిలోనూ శ్రేష్టమైనటువంటి హనుమత్ వ్రతమును మీరు కూడా చేయండి. అలా ఆచరించిన మీరు కూడా మంచి ఫలితాన్ని పొందుతారంటూ సూత మహాముని చెబుతారు. అలా వ్రతమహత్యం తెలుసుకున్నటువంటి మునులందరూ కూడా యథావిధిగా మంగళప్రదమైనటువంటి హనుమత్ వ్రతాన్ని ఆచరించారు. ఇంకా ఈ రోజున మరికొన్ని స్వామివారి కథలను తెలుసుకొని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవి పరమేశ్వరుని చూసి, ఓ ప్రాణనాథ, భూలోకంలో మానవులందరూ కూడా ధనార్జన కోసం ఎడతెరపి లేకుండా శ్రమపడుతూ ఉంటున్నారు కదా. అయినప్పటికీ వారిలో అతి కొద్ది మంది మాత్రమే ఐశ్వర్యవంతులుగా కావడానికి, అత్యధిక సంఖ్యాకులు దరిద్రులుగా ఉండడానికి కారణమేమిటి స్వామి అని అడుగుతుంది. అప్పుడు సర్వేశ్వరుడు చిరునవ్వు నవ్వి, దేవి, సర్వము కూడా మహాలక్ష్మీదేవి యొక్క దయను బట్టి ఉంటుంది. సమస్త సంపదలకు ధనధాన్యాలకు ఆ తల్లి అధిదేవత. కాబట్టి ఎవరైతే ఈ సత్యాన్ని తెలుసుకొని ఆ మహాలక్ష్మి యందు భక్తి కలిగి సదా ఆమెను ఆరాధిస్తూ ఉంటారో, ఆ తల్లి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారో వారి పట్ల మాత్రమే ఆ తల్లి యొక్క కృపాకటాక్షాలు ప్రసరింపబడతాయి. అలా ఆ తల్లి దయకు పాత్రులైన వారు మాత్రమే తమ కృషిలో విజయులై అఖండ వైభవాలను సాధించగలుగుతున్నారు. ఎవరైతే ఆ తల్లిని తృణీకరించి ఆమె అనుగ్రహాన్ని కూడా విస్మరించి అంతా కూడా కేవలం వారి యొక్క స్వయం కృషేనని చెప్పి విర్రవీగుతూ గర్వంతో ఎవరైతే కొట్టుమిట్టాడుతూ ఉంటారో, ఎవరైతే మహాలక్ష్మి స్వరూపమైనటువంటి ధనాన్ని ఈసరించుకుంటూ ఉంటారో వారు ఏనాటికి కూడా ధనవంతులు కాలేరు.
వారికి చేసినటువంటి కష్టమంతా కూడా వృధా అయిపోతుంది. కాబట్టి ఎవరైతే ధనవంతులు కావాలి అనుకుంటున్నారో వాళ్ళు అవశ్యం వైభవ lakshmidevi యొక్క వ్రతాన్ని ఆచరించాలి. అప్పుడు ఆ తల్లి కరుణకు పాత్రులై అఖండ సిరి సంపదలతో రాజవైభోగాలతో తూలతూగుతారని చెబుతాడు. అప్పుడు పార్వతీదేవి, ఓ ప్రభు, అసలు వైభవలక్ష్మి ఎవరు? ఆమె చరిత్ర ఏమిటి? ఆ వ్రత మహత్యం ఏమిటి? నాకు పూర్తిగా సెలవివ్వండి అంటూ వేడుకుంటుంది. అప్పుడు పరమేశ్వరుడు మరలా ఈ విధంగా చెప్తాడు. ఓ దేవి, అత్యంత పుణ్యదాయకమైనటువంటి వైభవలక్ష్మి వ్రతాన్ని వ్రతకథను చెబుతాను, శ్రద్ధగా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాను. పూర్వం ఒకప్పుడు భృగు మహర్షి ఆ పరాశక్తి కోసం తపస్సు చేస్తాడు. అందుకు ఆ తల్లి సంతోషించి ఆ మునికి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని అడుగుతుంది. అప్పుడు భృగు మహర్షి ఆ తల్లికి నమస్కరించి, తల్లి, ఈ ప్రపంచం మొత్తం కూడా మూడు ముఖ్య అవసరాలు. అవి శక్తి, యుక్తి, భుక్తి అనే వాటిపైన నడుస్తోంది. మహామాయమైనటువంటి నీ శక్తి కళ పార్వతి అయి పరమేశ్వరుడి దగ్గర అర్ధాంగిగా సేవింపబడుతుంది. నీ విద్యాకళ సరస్వతి అయి బ్రహ్మతో మసులుతుంది. ఇక స్థితికారకమైనటువంటి నీ యొక్క వైభవ కళ నా కుమార్తెగా జన్మించాలని నా కోరికమ్మా అంటాడు. ఆ తల్లి అతని కోరికను మన్నిస్తుంది. తత్ఫలితంగా వైభవలక్ష్మిగా అవతరిస్తుంది. భృగు మహర్షి ఆమెను శ్రీ మహావిష్ణువుకిచ్చి వివాహం జరిపిస్తాడు. శ్రీహరి కోరికపై ఆ భార్గవీదేవి దేవతలందరికీ కూడా ఎనలేనటువంటి సంపదలను వైభవాలను సంతరించి స్వర్గలక్ష్మిగా వాసికెక్కింది. కానీ ఐశ్వర్యమత్తుతో ఇంద్రుడు చేసినటువంటి ఒక ఒక దోషానికి దూర్వాసుడిచ్చినటువంటి శాప కారణంగా ఆ వైభవలక్ష్మి దూరం అయిపోయింది. ఇక ఇంద్రుడు దరిద్ర పీడితుడై శ్రీ మహావిష్ణువును ఆశ్రయించాడు. అసలే భార్యా విరహతప్తుడై ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు కూడా బాగా ఆలోచించి క్షీరసాగరాన్ని మదించడం వలన తిరిగి మరలా లక్ష్మీ lakshmidevi ని పొందవచ్చు అని చెబుతాడు. ఆ కారణంగా దేవాసురులు మందరగిరిని కవ్వంగాను వాసుకి అనే మహాసర్పాన్ని కవ్వపు త్రాటిగాను అమర్చి క్షీరసాగరాన్ని మదించగా వైభవలక్ష్మి ఆ సముద్రం నుండి ఆవిర్భవించి లోకాలను కరుణించింది. ఆ సమయంలో ఇంద్రాది దేవతలు చేసినటువంటి ప్రార్థనలను మన్నించి ఆ తల్లి ఎనిమిది మూర్తులుగా భాసించింది. ఆ ఎనిమిది మూర్తులే ఆదిలక్ష్మిగాను, ధాన్యలక్ష్మిగాను, ధైర్యలక్ష్మిగాను, రాజ్యలక్ష్మిగాను, సంతానలక్ష్మిగాను, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి. ఈ ఎనిమిది మూర్తులలో సర్వశ్రేష్టమైనదే ధనలక్ష్మీదేవి. ఆమెనే ఐశ్వర్యలక్ష్మి, ఆమెనే వైభవలక్ష్మి అని కూడా పిలుస్తారు. సర్వ ఐశ్వర్యప్రదాయిని అయినటువంటి ఈ తల్లి మహాభిమాని. ఆమె యందు కొంచెం కూడా అపచారం జరిగితే ఆ తల్లి అసలు మన్నించదు. అందుకు ఉదాహరణగా నీకు ఒక కథ గురించి చెబుతాను విను. పూర్వం త్రిమూర్తులలో ఎవరు సాత్వికులో పరీక్షించాలని చెప్పి ఋషులందరూ కలిసి lakshmidevi తండ్రి అయినటువంటి భృగును నిర్దేశించారు.
తత్ఫలితంగా ముందుగా భృగువు సత్యలోకానికి వెళ్ళాడు. అక్కడ అతనికి అవమానం ఎదురవుతుంది. తన రాకను పట్టించుకోలేదని ఆ మహర్షి బ్రహ్మదేవుణ్ణి శపించి కైలాసానికి వచ్చాడు. అక్కడ కూడా పార్వతీ పరమేశ్వరులమైనటువంటి మనం అతని రాకను గమనించుకోకుండా ఏమీ ఎరుగని వారి వలె సరస సల్లాపాల్లో మునిగి ఉన్నాం. అది చూసినటువంటి భృగువు పట్టరానటువంటి కోపంతో అక్కడి నుండి వైకుంఠానికి వెళ్ళాడు. అక్కడ లక్ష్మీనారాయణులిద్దరూ కూడా పాచికలాటలో ఉండిపోయి భృగువును గమనించుకోలేదు. అందుకు ఆ మహర్షి పట్టరానంత కోపంతో శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలం పైన తన్నాడు. అయినా విష్ణువు కోపించకుండా అతి శాంతంగా మహర్షిని ఆరాధించి శాంతపరిచి పంపివేశాడు. కానీ అందు నిమిత్తమై lakshmidevi బాగా అలిగింది. తన నివాస స్థానమైనటువంటి విష్ణు వక్షస్థలాన్ని తన్నినటువంటి భృగువును శిక్షించకుండా విడిచిపెట్టినటువంటి శ్రీహరి మీద కూడా అలిగి వైకుంఠాన్ని విడిచిపెట్టి వెళ్ళింది. ఆ విధంగా వైకుంఠాన్ని వదిలి భక్తుల మీద ప్రేమతో భూలోకానికి విచ్చేసి కొల్హాపురం నందు ఉంది. ఓ పార్వతి, భక్త సులభ అత్యంత కరుణామయి అయినటువంటి ఆ తల్లి లీలలు ఎన్ని చెప్పినా కూడా తనివి తీరవు తెలుసా? సరే, అందుకు ఉదాహరణగా ఇప్పుడు మరొక కథ కూడా చెబుతాను విను పార్వతి అంటూ పరమేశ్వరుడు ఈ విధంగా వివరించాడు. పార్వతి, చాలా కాలం క్రితం ప్రతిష్టానపురంలో శీల, సుశీల, గుణశీల, విశాల అనే నలుగురు అక్కా చెల్లెళ్ళు ఉండేవారు. శ్రీ వైభవలక్ష్మీదేవి యొక్క భక్తులైనటువంటి ఆ నలుగురు కన్యలకు వారు ఉన్నటువంటి ఊరిలోనే ఉన్నతమైనటువంటి వంశ సంజాతులైనటువంటి నలుగురు యువకులతో వివాహాలు జరిగాయి. ఆ పిల్లల అదృష్టవశాత్తు వారి భర్తలు నలుగురు కూడా వివిధ వృత్తుల ద్వారా చక్కని సంపాదనలు కలిగి ఆస్తిపరులై ఆరోగ్యవంతులై విరాజిల్లుతూ ఉండేవారు. కానీ రాను రాను వారిలో బాగా అహంకారం తలెత్తింది. దైవ చింతన తగ్గింది. వైభవలక్ష్మీదేవి అనుగ్రహం వల్లే ఇదంతా కూడా వారికి కలిగింది అనే విషయాన్ని వారు మర్చిపోయి కేవలం అదంతా కూడా వారు చేసుకున్నటువంటి ప్రయోజనం వలన వారి యొక్క ప్రయోజ వారి యొక్క ప్రయోజకత్వమే అనని చెప్పి భావించారు. మహాపండితుడైనటువంటి శీల భర్తకు తన పాండిత్యం వల్లనే ప్రపంచం మొత్తం తనను గౌరవిస్తుంది అనే భావన కలుగుతుంది. ఇందులో ఆ వైభవలక్ష్మీ దయ ఏముంది? నా నోట్లో బాగా విద్య ఉంది, ఎంత గొప్ప వారైనా నాకు డబ్బులిచ్చి మరీ సన్మానించక ఏం చేస్తారు అని భావిస్తాడు. ఎంతటి ధనవంతులైనా తన విద్య ముందు బలాదూర్ అనుకుంటాడు. అందుకు వైభవలక్ష్మీదేవి బాగా కోపగించి అతనికి తగినటువంటి గుణపాఠం చెప్పాలి అనుకుంటుంది. అంతటితో అతని సంపాదన పూర్తిగా పోతుంది. అతని పాండిత్యానికి విలువ లేకుండా పోతుంది. సంపాదించినటువంటి ధనమంతా కూడా ఖర్చయిపోతుంది. చివరకు కట్టుబట్టలతో మిగిలిపోతాడు. అతని దారిద్ర్యాన్ని చూసి సమాజం అతన్ని దూరంగా నెట్టివేస్తుంది. అతని కుటుంబం మొత్తం ఆకలి దప్పులతో అలమటిస్తూ ఉంటారు.
ఇక రాజుగారి ఆస్థానంలో ఉపదళాధిపతిగా ఉండేటటువంటి సుశీల భర్త ఒకానొక యుద్ధంలో అపూర్వమైనటువంటి విజయాన్ని సాధించి రాజుగారి చేత బాగా గౌరవించబడి అహంకారంతో తన బలం ముందు ప్రపంచమంతా కూడా దాసోహమే అంటూ విర్రవీగుతాడు. తన ధనార్జనకు తన బలమే కారణమని భ్రమిస్తాడు. అందుకు వైభవలక్ష్మి ప్రమేయం ఏమీ లేదనుకుంటాడు. అందుకు ఆ అమ్మవారు ఆగ్రహిస్తుంది. అంతటితో అతనిలో ఉన్నటువంటి సద్బుద్ధి నశిస్తుంది. ఇక ఒక వైరంతో ఒక గొప్ప ధనవంతుడితో అతను గొడవకు కూడా దిగుతాడు. అతన్ని తను అడిగినటువంటి ధనం ఇవ్వకపోతే నాశనం చేస్తానంటూ భయపెడతాడు. అందుకు భయపడి భయపడిపోయినటువంటి ఆ ధనవంతుడు మహారాజును ఆశ్రయించి సుశీల భర్త మీద మరిన్ని లేనిపోని విషయాలను కూడా నూరిపోసి తనను కాపాడమంటూ రాజును వేడుకుంటాడు. వెంటనే ఆ రాజు తన సేనలను పంపించి సుశీల భర్తను బంధించి తీసుకురమ్మంటాడు. ఆ రాజభటులు అతన్ని బంధించి రాజు ముందు నిలుపుతారు. న్యాయస్థానంలో రాజు అతన్ని విచారించి అతని ఆస్తిపాస్తులన్నింటినీ కూడా స్వాధీనం చేసుకుని అతన్ని చెరసాలలో బంధిస్తాడు. ఈ విధంగా సుశీల కాపురం కష్టాల పాలవుతుంది. వ్యాపారస్తుడైనటువంటి గుణశీల భర్త దైవానుగ్రహం కన్నా కూడా కేవలం తన తెలివితేటలే వ్యాపారంలో చాలా ముఖ్యమని చెప్పి తన పెట్టుబడితో మాటకారితనంతో మాత్రమే నేను ఈ విధంగా సంపాదించగలుగుతున్నాను, అంతేకాని సంపాదించిందంతా కూడా దైవానుగ్రహం వల్ల వచ్చింది అనుకోవడం మూర్ఖత్వం అని చెప్పి భావిస్తాడు. అతను చివరకు దైవారాధనలన్నీ కూడా మానివేస్తాడు. అతని తలపొగరు వలన సాటి వ్యాపారులు అతనికి సహకరించడం కూడా మానేస్తారు. అతని వ్యాపార లావాదేవీలు సన్నగిల్లి అతని రాబడి తగ్గి అతని కుటుంబం దారిద్ర్యంలో మునిగిపోతుంది. ఇక చివరిదైనటువంటి విశాల భర్త మంచివాడే కానీ అధిక సంపాదన వలన చెడు స్నేహాలు పెరిగిపోతాయి అతనికి. కష్టపడి సంపాదించిన దానితో సుఖపడాలే కానీ ఈ పూజలు వ్రతాలు ఏమిటి, వీటికి మరలా వృధాగా ఖర్చు చేయడం దేనికి అనుకుంటాడు. అందువలన చెడు మిత్రుల వలన దుర్వ్యసనాలు పాలవుతాడు. మద్యపానం, వ్యభిచారం, జూదం ఇలా మొదలైనటువంటి చెడు వ్యసనాలకు బానిసవుతాడు. ఆ కారణం చేత అతని సంపాదనంతా కూడా హారతి కర్పూరం వలె కరిగిపోతుంది. చివరకు అతను దరిద్రుడైపోతాడు. రుణదాతల పీడ, పేదరికపు బాధ, వదులుకోలేనటువంటి వ్యసనాలతో అతను దుర్మార్గుడిగా మారిపోతాడు. తరచూ కూడా విశాలను హింసిస్తూ ఉండేవాడు. అయినప్పటికీ ఆ నలుగురు అక్కా చెల్లెలు మాత్రం ఏదో ఒకనాటికి ఆ జగన్మాత అయినటువంటి వైభవలక్ష్మీదేవి తమను తప్పకుండా అనుగ్రహిస్తుందిలే అని తమ భర్తలను మంచి దారిలో పెట్టి తమకు మరలా పూర్వ వైభవాన్ని కలిగిస్తుందిలే అని చెప్పి పూర్తిగా విశ్వసించేవారు. తాము పస్తులు ఉండినా పర్వాలేదు, తమ బిడ్డలకైనా రవ్వంత ఆహారాన్నైనా ప్రసాదించమ్మా అనుకుంటూ పదే పదే ఆ లక్ష్మీదేవిని ప్రార్థిస్తూ ఉండేవారు. అందుకు ఆ అమ్మవారికి వారిపైన దయ కలుగుతుంది.
అలా ఒకనాడు ఆ నలుగురు సోదరీమణులు కలిసి తనను ప్రార్థిస్తూ ఉన్నటువంటి శుభ సందర్భంలో వైభవలక్ష్మీదేవి ఒక వృద్ధ స్త్రీ రూపంలో వచ్చి వారిని పలకరించి ఇలా చెప్పసాగింది. పిల్లలు, మీ భక్తి ప్రపత్తులను చూస్తూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఏ వైభవలక్ష్మి అనుగ్రహానికి మీరు ఈ విధంగా విపరీతంగా ఆవేదన పడుతూ ఉన్నారో ఆ వైభవలక్ష్మి ప్రసాదం అతి త్వరితంగా మీకు సిద్ధించేటటువంటి మార్గం గురించి చెబుతాను. తక్షణమే మీ అక్కా చెల్లెలు నలుగురు కూడా మీ మీ ఇళ్లల్లో వైభవలక్ష్మీదేవి వ్రతం చేయండి అని వారికి వివరించి చెబుతుంది. అప్పుడు ఆ అవ్వ చెప్పిందంతా విన్నటువంటి అక్కా చెల్లెళ్ళు అత్యంత సంతుష్ట హృదయులై, ఓ అవ్వ, ఇంతకు మీరు ఏ వ్రతాన్ని అసలు ఈ వ్రతాన్ని ఏ విధంగా చేయాలో చెప్పలేదు. ప్రస్తుతం మేము దారిద్ర్యంలో ఉన్నాం కదా, ఆ వ్రతానికి ఎంత ఖర్చు అవుతుంది, ఏ విధంగా చేయాలి అని ప్రశ్నించారు. అందుకు ఆ వృద్ధమాత చిరుమందహాసం చేస్తూ, అమ్మాయిలు, ఇదేమీ పెద్దగా ఖర్చుతో కూడినటువంటి పనేమి కాదు. ఎప్పుడైనా సరే నాలుగు లేదా ఆరు లేదా ఎనిమిది, అంతకు మించి పదకొండు లేదా ఇరవై ఒక్క గురువారాలు కానీ శుక్రవారాలు కానీ ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని గురువారాలు చేసేవారు తాము మొక్కుకున్న వారాలు చేసి ఆఖరి గురువారం నాటి మరునాడు వచ్చే శుక్రవారం నాడు ఉద్యాపన చేయాలి. శుక్రవారాలు చేసుకునేవారు ఆఖరి శుక్రవారం నాడే ఉద్యాపన చేసుకోవాలి. ముందుగా మీకు తోచినటువంటి గురువారమో లేదా శుక్రవారం నాడు కానీ ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇంటిని అలంకరించుకొని తలంటు పోసుకొని, అమ్మా వైభవలక్ష్మీదేవి, ఈ రోజు మొదలు ఇన్ని గురువారాలు లేదా ఇన్ని శుక్రవారాలు నీ వ్రతాన్ని ఆచరిస్తానమ్మా. అలాగే నాకు తగినటువంటి శక్తిని ప్రసాదించు తల్లి. నేను చేసేటటువంటి ఈ వ్రతంతో సంతృప్తురాలివై నా కోరికలను నెరవేర్చు అని మొక్కుకోవాలి. ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండి ఆ సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత పూజను ప్రారంభించాలి. ఈ వ్రతానికి ఖర్చు కన్నా శుచి శుభ్రతలు, సదాచార పాలనం చాలా ముఖ్యం. ఏ ఇంట్లో వారైతే అతిథి అభాగ్యులను దాసుల వలె ఉండి వారి పాదాలను కడిగి ఆ తీర్థం శిరస్సును చల్లుకొని తమకన్నా కూడా ముందుగా వారికి భోజనాదులు ఏర్పరిచి సేవాదులు చేస్తూ ఉంటారో, ఏ ఇంట ధాన్యం దానం జరుగుతూ ఉంటుందో, ఏ ఇంట పితృదేవతలు దేవతలు సదా పూజింపబడుతూ ఉంటారో, ఏ ఇంటి వారు పరుల పట్ల శత్రుభావం లేకుండా ఉంటారో, ఏ ఇంటి ఇల్లాలు నిరాడంబరి అయి నిత్య సంతోషిగా ఉంటుందో ఆ ఇంట్లో వైభవలక్ష్మీదేవి ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది. ఇక పూజ ప్రారంభించవలసినటువంటి సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత తూర్పు లేదా ఈశాన్య గదిలో శుభ్రంగా అలికి పంచావర్ణములతో కానీ లేదా బియ్యం పిండితో కానీ అష్టదళ పద్మాలతో మొదలైనటువంటి ముగ్గులను పెట్టి దాని మీద నూతన వస్త్రాన్ని చతురస్రంగా పరిచి ఆ వస్త్రం మీద తగినన్ని బియ్యం పోసి దాని మీద బంగారం, వెండి, రాగి చెంబును కలశంగా అమర్చి అందులో నాలుగు వైపులా నాలుగు తమలపాకులు లేదా మామిడాకులతో కాని ఉంచి వాటి మీద కొబ్బరికాయను, దాని మీద ఒక రవికల గుడ్డను పెట్టి ఆ తరువాత ఒక ఎర్రని పువ్వును పాత్రలో ఉంచి అందులో ఒక బంగారం కానీ వెండి నగరం కానీ ఉంచాలి. అందుకు కూడా శక్తి లేని వారు ఆ సమయానికి చలామణిలో ఉన్నటువంటి నాణ్యాన్ని ఉంచాలి. నేతితో దీపాన్ని వెలిగించి అగరొత్తులతో ధూపం వేయాలి. అమ్మాయిలు, అమ్మవారికి లక్ష్మీ గణపతన్న శ్రీచక్రమన్నా చాలా ఇష్టం కాబట్టి ముందుగా గణపతిని, శ్రీచక్రాన్ని పూజించి తరువాత వైభవలక్ష్మిని అర్చించాలి. ఇక పూజలో తీపి పదార్థాన్ని నివేదన చేయాలి. ఈ పూజలో వెండి బంగారం లేని పక్షంలో పసుపు కొమ్ములను ఉంచి పూజించాలి. అలాగే తీపి పదార్థం చేయలేని వారు బెల్లం, పటిక బెల్లం, పంచదార అయినా నివేదించవచ్చు. ఏదైనా కానీ నలుగురికి పంచగలిగేలా ఉండాలి. ఇక పూజానంతరం బంగారు, వెండి నాణ్యాన్ని భద్రపరుచుకోవాలి. కలశంలో నీళ్లను సంతానాన్ని కోరుకునేవారైతే మామిడి చెట్టు మొదట్లోనూ, సౌభాగ్యాన్ని కోరుకునేవారైతే తులసి చెట్టు మొదట్లోనూ, అనుకూల దాంపత్యాన్ని కోరుకునేవారైతే మల్లె మొదలైనటువంటి పూల చెట్లు మొదట్లో పొయ్యాలి. కేవలం ధనాకాంక్షులైన వారు ఆ నీటిని తాము మాత్రమే స్వీకరించాలి. మండపం మీద బియ్యాన్ని పక్షులకు వెయ్యాలి. అలాగే ఈ వ్రతాన్ని ఆచరించడం వలన వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. దరిద్రులు ధనవంతులవుతారు. ఏ ఏ కోరికలు ఉంటే ఆయా కోరికలు నెరవేరుతాయి అమ్మాయిలు అంటూ ముగిస్తుంది ఆ వృద్ధమాత. తక్షణమే ఆ అక్కా చెల్లెళ్ళు నలుగురు కూడా వారి వారి తాహతును బట్టి నాలుగు, ఎనిమిది, పదకొండు, ఇరవై ఒక్క వారాల పాటు ఆ వ్రతాన్ని చేస్తామని మొక్కుంటారు. మరుసటి శుక్రవారమే వ్రతాన్ని ప్రారంభిస్తారు. నలుగురు కూడా కడుపేద వాళ్ళు అయి ఉండడం వలన నలుగురు రాగి కలశాలనే వాడుకుంటారు. అందరికన్నా అధిక దరిద్రురాలైనటువంటి శీల కలశంలో రాగి నాణ్యాన్ని నుంచి పూజిస్తుంది. సుశీల రూపాయి నాణ్యాన్ని నుంచి పూజిస్తుంది. గుణశీల తన ఇంట ఉన్నటువంటి వెండి నాణ్యాన్ని నుంచి పూజిస్తుంది. చివరిదైనటువంటి విశాల తన ముక్కెరను ఉంచి ధనలక్ష్మిగా ఆరాధిస్తుంది. ఎవరు ఏ ఏ రూపాలలో ఆరాధిస్తే వారి హృదయంలో ఉన్నటువంటి భక్తి భావనలే ప్రధానంగా స్వీకరించే తల్లి ఆ వైభవ lakshmidevi. వారి వ్రతం ప్రారంభించిన అతి కొద్ది సమయంలోనే శీల భర్త యొక్క పాండిత్యం ప్రాచుర్యాన్ని పొంది అందరి చేత గౌరవింపబడి తిరిగి అతనికి సంఘంలో గౌరవ మర్యాదలు లభించాయి. తద్వారా వారు ఉన్నతులయ్యారు. సుశీల ఆచరించినటువంటి వ్రత ఫలితంగా వారి రాజ్యానికి ఒక యుద్ధం ఏర్పడుతుంది. ఆ యుద్ధ నిమిత్తం అంతకు పూర్వమే లబ్ధప్రతిష్ఠుడైనటువంటి సుశీల భర్తను విడుదల చేసి అతన్నే దళపతిగా అభిషేకించి యుద్ధానికి పంపించక తప్పలేదు. ఆ యుద్ధంలో అమ్మవారి దయ వలన సుశీల భర్త విజయం సాధించడంతో అతనిని గత నేరాలన్నీ కూడా మన్నింపబడి దళపతిగా స్థిరపడేలా చేశాడు ఆ రాజు. అంతటితో సుశీల కుటుంబం కూడా బాగుపడింది. ఇక ఆకస్మికంగా ఏర్పడినటువంటి వ్యాపార మార్పుల వలన కొన్ని ప్రత్యేకమైనటువంటి దినుసుల ఎగుమతి దిగుమతి విషయాల్లో గుణశీల భర్త వెలుగులోకి వస్తాడు. ఇతర వ్యాపారస్తులందరూ కూడా అతన్ని ఆశ్రయిస్తారు. సహజంగా తెలివిగలిగినటువంటి గుణశీల భర్త ఆ అవకాశాన్ని వినియోగించుకుంటాడు. తద్వారా వారి కుటుంబం పూర్వ వైభవాన్ని పొందుతుంది. ఇక చివరిదైనటువంటి విశాల వ్రతారంభం చేయగానే అమ్మవారి దయవలన ఆమె భర్త క్రమంగా చెడు వ్యసనాలన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటిగా విడిచిపెట్టేస్తాడు. తన కుటుంబం పట్ల ఎంతో శ్రద్ధ కనపరుస్తాడు. వారి కుటుంబం కూడా పూర్వం వలె సుఖ సంతోషాలతో జీవించసాగింది. కాబట్టి స్త్రీలు కానీ పురుషులు కానీ ఆబాల గోపాలురెవరైనా కానీ తనను పూజిస్తే వెంటనే ఆ తల్లి కరుణించి వారి కోరికలను నెరవేరుస్తుంది పార్వతి అంటూ పరమేశ్వరుడు శ్రీ వైభవలక్ష్మీదేవి యొక్క వ్రతకథ గురించి, వ్రత మహత్యం గురించి ఈ విధంగా వివరించారు.